నేడు తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించనున్నారు. గ్లోబల్ సమ్మిట్ పై సీఎం రేవంత్ మంత్రుల అభిప్రాయం తీసుకునున్నారు. Telangana rising two thousand forty seven డాక్యుమెంట్ను ఖరారు చేయనున్నారు. ఇక మొత్తం ఎనిమిది అంశాలతో కూడిన డాక్యుమెంట్ గురించి సమగ్రంగా చర్చించి ఖరారు చేయనున్నారు. సమావేశం అనంతరం గ్లోబల్ సమ్మిట్ లోగోను ముఖ్యమంత్రి ఆవిష్కరించనున్నారు. రైట్గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి గ్లోబల్ సమ్మిట్ కు సంబంధించిన దానిపై ముఖ్యమంత్రి ఈ రోజు మరొకసారి కీలక సమావేశం ఏర్పాటు చేశారు. రాష్ట్ర మంత్రివర్గంతో ఈ రోజు అత్యవసరంగా సమావేశం సాయంత్రము ఈ రోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ నెల డిసెంబర్ ఎనిమిది తొమ్మిదవ తేదీల్లో నిర్వహించేటువంటి గ్లోబల్ సమ్మిట్ కు సంబంధించినటువంటి దానిపై ఇప్పటికే ముఖ్యమంత్రి కమాండ్ కంట్రోల్లో అనేక సార్లు సమావేశాలు, సమీక్షలు కూడా నిర్వహించారు. ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి నివేదికలు తెప్పించుకొని, ఆయా శాఖల నుంచి మంత్రుల దగ్గర నుంచి నివేదికలు తెప్పించుకొని ఇప్పటికే వాటన్నిటిపై కూడా పూర్తిగా స్టడీ చేసిన తర్వాత ఈ రోజు ఫైనల్ హీరింగ్, అంటే ఈ రోజు ఫైనల్ గా ఆ రోజు గ్లోబల్ సమ్మిట్ లో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి, ఎవరెవరిని పిలవాలి అన్న దానిపై కూడా ఈ రోజు ముఖ్యమంత్రి మంత్రులతో పూర్తిగా సమావేశం ఏర్పాటు చేసి ఒక కీలక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. సాయంత్రము ఈ యొక్క కంప్లీట్ అయిన తర్వాత, ఈ మంత్రుల సమావేశం అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత మీడియాతో గ్లోబల్ సమ్మిట్ సంబంధించినటువంటి ఇష్యూపై కూడా మీడియాతో అటు రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మీడియాతో మాట్లాడే అవకాశం ఉంది. ఇక ఇప్పటికే మనం చూసాం, రాష్ట్ర మంత్రులతో పాటు దేశ ప్రధానితో పాటు చాలా మంది వివిధ దేశాలకు సంబంధించినటువంటి కంపెనీ ప్రతినిధులను పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చి వారితో గ్లోబల్ సమ్మిట్ లో భాగస్వామ్యం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కూడా భావిస్తుంది. త్రీ ట్రిలియన్ ఎకానమీని వృద్ధి రేటు సాధించే దిశగా సాగుతున్నటువంటి ఈ యొక్క గ్లోబల్ సమ్మిట్ అత్యంత దేశవ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుంది. మనం డల్లాస్ లాంటి కార్యక్రమాలు చూస్తూ ఉంటాం. అదే తరహాలో తెలంగాణ రాష్ట్రం కూడా దేశంలోనే గ్లోబల్ సమ్మిట్ నిర్వహించింది అనేది దేశం మొత్తం కూడా చెప్పుకునే దశగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు కూడా చేపడుతుంది. ఇందుకోసము ఎప్పటికప్పుడు రాష్ట్ర మంత్రి, ముఖ్యమంత్రి రాష్ట్ర మంత్రులకు మరోవైపు అధికారులకు దిశానిర్దేశం కూడా చేస్తున్నారు. ఇప్పటికే గ్లోబల్ సమ్మిట్ జరిగేటువంటి ప్లేసెస్ దగ్గర కూడా వెళ్లి సమీక్షలు కూడా నిర్వహించారు. అక్కడ ఏర్పాట్లు కూడా ముఖ్యమంత్రి పరిశీలించారు. మంత్రులు ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకుంటూ ఉన్నారు. శాఖల వారీగా మనం చూడవచ్చు, ఏ ఏ శాఖలో పంచాయతీ శాఖ కావచ్చు, IT శాఖ కావచ్చు, ఎన్విరాన్మెంట్ శాఖ, అంటే వివిధ శాఖల నుంచి కూడా నివేదికలు తెప్పించుకొని మరి వాటిని స్టడీ చేస్తున్నారు. ఈ రోజు మరొకసారి ఆ స్టడీ చేసి ఇన్ని రోజులు సమీక్షలు చేసినటువంటి వాటన్నిటి కూడా ఫైనల్ గా ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫైనల్ డిసిజన్ కూడా తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంకా దగ్గరలోనే ఉంది, దాదాపు ఇంకా టెన్ డేస్ ఉంది కాబట్టి ఈ యొక్క సమ్మిట్ మొత్తం కూడా నిర్వహించడానికి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా ఈ యొక్క సమ్మిట్ అనేది గుర్తింపు పోవాలి, ప్రజల్లోకి వెళ్ళాలి. ఖచ్చితంగా ఇతర రాష్ట్ర దేశాల నుంచి తెలంగాణ రాష్ట్రానికి భారీ స్థాయిలో పెట్టుబడులు రావాలనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో భాగంగానే గ్లోబల్ సమ్మిట్ ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం రెండు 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 సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఆ తన ప్రభుత్వం ఏర్పాటు రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యం ఒకవైపు ఒకవైపు అయితే మరోవైపు గ్లోబల్ సమ్మిట్ కార్యక్రమం మరోవైపు రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టంగా చేపట్టింది. ఇందుకోసం ఈరోజు సాయంత్రం మంత్రులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశం కూడా కీలక ప్రాధాన్యత కూడా సంతరించుకొని చెప్పవచ్చు.
Right Sunil, thank you.